Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మణిపూర్లో మళ్ళీ అల్లర్లు జరుగుతున్నాయి. మణిపూర్ మంటలతో రగిలిపోతోంది. ఒకటో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కుకీ జాతికి చెందిన కొంతమంది ఉగ్రవాదులు మైతేయి తెగల పైన డైరెక్ట్గా డ్రోన్తోనే దాడి చేశారు. ఒక తీవ్రవాద సంస్థకి డ్రోన్ ఎలా వచ్చాయి? డ్రోన్తో దాడి చేయడం అంటే అది ఒక దేశంలో ఉన్నటువంటి ఏదైనా ఒక తెగకి సం సంభవమా అంటే చాలా కష్టతరమైన కష్టతరం అన్నమాట. ఎందుకంటే ఒక డ్రోన్ అనేది వాళ్ళ చేతికి రావాలంటే చాలా కష్టం. దీంట్లో ఏదైనా ఒక విదేశీ కుట్రైనా అయి ఉండాలి, స్వదేశంలో ఉన్నటువంటి కొంతమంది అక్రమార్కులైన వాళ్ళ చేతికి అలా డ్రోన్ని ఇచ్చి ఇచ్చైనా ఉండాలి. సరే, ఎందుకు ఇలా ఎప్పుడూ కూడా ఈ మణిపూర్ అల్లర్లతో అట్టుడుగుపోతోంది అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు తెలుసుకునే ముందు నాదో చిన్న మాట. నా ఈ కంటెంట్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. అసలు మణిపూర్ అనేది ఎలాగా ఉంది, దాని యొక్క స్వభావం ఏంటి, దాని నైసర్గిక స్వరూపం ఏంటి అనేది మనం చూడాలి. మణిపూరు దాని పక్కన బర్మా అనే దేశం కూడా ఉంది. బర్మా, మణిపూరు ఒకప్పుడు రెండు స్వతంత్ర రాజ్యాలుగా ఉండేవి. అలా ఉంటుండగా పద్దెనిమిది వందల ఎనభైలో బర్మా మణిపూర్ మీద దాడి చేసి ఆక్రమించాలనుకుంది. ఆ టైంలో బ్రిటిష్ వారు దాన్ని మణిపూర్కి సహాయం చేసి మణిపూర్ని నగ్గించారు. అయితే బ్రిటిష్ వారు తిన్నంగా ఉంటారా? ఆ మణిపూర్ని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో దాడి చేసి మణిపూర్ మీద తన బ్రిటిష్ వారి యొక్క సామ్రాజ్యంలో కలిపేసుకున్నారు. అయితే ఈ మణిపూరు చాలా అందమైన ప్రదేశం, ప్రకృతి రమణీయతకి పేరుగన్నటువంటి ప్రదేశం అన్నమాట. ఎప్పుడైతే బ్రిటిష్ వారు తన సామ్రాజ్యంలో కలిపేసుకున్నారో అది అలా సాగుతోంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వతంత్రం వచ్చింది. నలభై తొమ్మిదిలో ఆ మణిపూర్ని కేంద్రపాలిత మన మన దేశంలో కలిపేశారు ఆ మణిపూర్ యొక్క రాజు. తర్వాత అరవై రెండులో దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేశారు. డెబ్బై రెండులో అది ఒక రాష్ట్రంగా అవతరించింది. ఇలా మణిపూర్ చరిత్రని మనం తెలుసుకోవచ్చు. మణిపూర్కి చుట్టూ ఏమున్నాయో చూద్దాం. మణిపూర్కి చుట్టూ నాగాలాండ్, అస్సాం, మిజోరాం అనే రాష్ట్రాలు ఉన్నాయి. దాంతోపాటు ఒక ముఖ్యమైన దేశంతో సరిహద్దును పంచుకుంటోంది, అదే బర్మా లేదా మ్యాన్మార్. ఈ బర్మాతో మూడు వందల యాభై కిలోమీటర్ల సరిహద్దుని పంచుకుంటోందన్నమాట ఈ మణిపూర్. ఇదే చాలా ముఖ్యమైన విషయం. అయితే ఈ మణిపూరు the jewel of India గాను, స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా గాను పేరు తెచ్చుకుంది. అంత అందంగా ఉంటుందన్నమాట. అంతేకాదు, ఎంతో మంది క్రీడాకారులని మన దేశానికి అందించినటువంటి రాష్ట్రం అన్నమాట. అయితే ఈ మణిపూరు చుట్టూ కొండలు పర్వతాలతో నిండి ఉంది. మధ్యలో మాత్రం చక్కటి వ్యాలీ. అంటే మణిపూరు రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి చుట్టూ ఉన్న కొండ ప్రాంతం, రెండవది మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యాలీ ప్రాంతం, ఇంఫాల్ వ్యాలీ అంటాం దీన్ని. అయితే ఈ యొక్క చుట్టూ ఉన్నటువంటి కొండ ప్రాంతం తొంభై శాతం విస్తీర్ణంలో ఉంది. దాంట్లో ముప్పై ఐదు శాతం మంది కుకీలు, నాగాలు ఉంటారు. మధ్యలో ఉన్న ప్రాంతం పది శాతం. కానీ ఈ ప్రాంతంలో అరవై ఐదు శాతం మంది మైతేయి తెగ ప్రజలు ఉంటారు. అంటే ముఖ్యంగా ఈ మణిపూర్ని రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి కొండ ప్రాంతం, రెండు మధ్యలో ఉన్న వ్యాలీ ప్రాంతం. కొండ ప్రాంతంలో కుకీ జాతి వాళ్ళు ఎక్కువగా నివసిస్తున్నారు, వాళ్ళు ముప్పై ఐదు శాతం మంది ఉన్నారు. అలాగే మధ్యలో ఉన్నటువంటి వ్యాలీ ప్రాంతంలో తొంభై శాతం మంది, అరవై ఐదు శాతం మంది ప్రజలు పది శాతం భూభాగంలో నివసిస్తున్నారు. కుకీ జాతి వాళ్ళేమో ఎక్కువ మంది క్రైస్తవులు, మైతేయి జా తెగ వాళ్ళేమో ఎక్కువ మంది హిందువులు, కొద్దిగా ముస్లింలు, ఇంకా కొద్దిగా బౌద్ధులు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఇలా ఎప్పటి నుంచో కొట్టుకుంటున్నారు. అంటే ఇప్పుడు మనకి కనిపించేటువంటి ఈ గొడవలకి కారణం ఇప్పటిది కావన్నమాట. ఎప్పటి నుంచో వీళ్ళ మధ్యలో గొడవలు ఉన్నాయి. ఈ గొడవలకి కారణం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సరే, ఈ మణిపూర్ రాష్ట్రానికి ఒక దేశంతో సరిహద్దు ఉంది అని చెప్పుకున్నాం, అది బర్మా లేదా మ్యాన్మార్. ఇక్కడి నుంచి అంటే ఈ బర్మా నుంచి చాలా మంది వలసదారులుగా ఈ యొక్క కొండ ప్రాంతానికి, మణిపూర్లో ఉన్నటువంటి కొండ ప్రాంతానికి వచ్చి ఈ గిరిజనులతో కలిసిపోయి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అలా కొనసాగిస్తే నష్టం ఏమీ లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి భూమిలో డ్రగ్స్ ని సాగు చేస్తున్నారు, అంటే డ్రగ్స్ పండిస్తున్నారు అన్నమాట. ఈ విషయం మన ప్రభుత్వానికి తెలిసింది. తెలిసి పదిహేను వేల నాలుగు వందల ఎకరాల్లో ఉన్నటువంటి ఈ డ్రగ్స్ ని గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరిలో నాశనం చేశారు మన ప్రభుత్వం వాళ్ళు. మరి డ్రగ్స్ ని నాశనం చేస్తే మంచా చెడ్డా? చాలా మంచే కదా, దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ అక్కడున్నటువంటి కుకీ తెగ వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ దాడంతా మధ్యలో ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మైతేయి తెగ వాళ్ళే చేయించారు అని వాళ్ళు అనుకుంటున్నారు. అందుచేత మైతేయి తెగల మీద కక్షని పెంచుకున్నారు. అంటే ఈ యొక్క గొడవలకి కారణం ఫస్ట్ అదన్నమాట. ఏంటి, అక్కడ ఉండేటువంటి భూమిలో డ్రగ్స్ ని పండిస్తున్నారు, ప్రభుత్వం దాన్ని పట్టుకుంది, ఆ దానివల్ల మైతేయి తెగల మీద పగని పెంచుకున్నారు. ఇది ఒక కారణం. ఇక రెండో కారణం ఏంటంటే, మైతేయి తెగలు చాలా ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పుకున్నాం ఇందాకే మనం. అరవై ఐదు శాతం మంది ఉన్నారు ఏకంగా అక్కడ. కానీ వాళ్ళకున్న భూమి మాత్రం పది శాతమే. వాళ్ళు రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి మాకు కూడా కుకీ తెగల మాదిరిగా రిజర్వేషన్ కావాలి, ఎందుకంటే మాకు భూమి తక్కువ, మాలో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, మరి మేమేమో ఆ ఎక్కువగా ఏ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడానికి లేకపోతే కొనుక్కోవడానికి అవకాశం కూడా లేదు, అందుచేత మాకు రిజర్వేషన్ కల్పించండి అని అడిగారు. దాన్ని అలా మన కోర్టుల సంగతి తెలిసినదే కదా, ఎప్పుడో రెండు వేల పదమూడులో వేస్తే ఈ కేసు మరి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో సుప్రీంకోర్టు ఈ కేసుకు సంబంధించి సానుకూలంగా తీర్పునిచ్చింది. ఏమని? మైతేయి తెగల తెగ ప్రజలు కూడా రిజర్వేషన్ని అనుభవించవచ్చు అని చెప్పింది. వాళ్ళకి కూడా రిజర్వేషన్ ఇమ్మని చెప్పింది. దాంతో కుకీలు ఇంకా మండిపోయారు. అసలే జనాభా ఎక్కువ, చాలా అభివృద్ధి చెంది ఉన్నారు, బాగా ధనవంతులు అయినటువంటి మైతేయి తెగ ప్రజలకి కూడా రిజర్వేషన్ ఇస్తే ఇది మాకు కూడా నష్టమే అని ఇంకా పగని పెంచుకున్నారు. రెండు ఈ రెండు కారణాల వల్ల వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఇంకా ఎక్కువైంది. అది అలా ఉండగా అదే రెండు వేల ఇరవై మూడులో మే నెలలో ఏం చేసిందంటే మన ఈ కేంద్ర ప్రభుత్వం చాలా మటుకు అక్రమంగా ఆక్రమించుకున్నారు అనేటువంటి పేరుతో ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి భూమిని స్వాధీనం చేసుకుందనమాట. దీనితో ఇంకా ఎక్కువ అలజడి పెరిగిపోయింది. అందుచేతనే మరి ఆ ఈ గొడవలు అలా జరుగుతూనే ఉన్నాయి. అలా జరుగుతూ జరుగుతూ ఉండగా ఎప్పుడైతే ఈ రిజర్వేషన్ యొక్క అంశం కూడా బయటకు వచ్చిందో దానితో ఇంకా రెచ్చిపోతున్నారు. ఇలా ఉండగా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ డ్రగ్స్ ని సాగు చేస్తున్నారు అనేటువంటి ఆ డ్రగ్స్ ని సాగు చేసే వాళ్ళతో కనెక్షన్స్ ఉన్నాయని ఒక మూడు చర్చిల్ని పడగొట్టిందనమాట ఈ యొక్క మణిపూర్ రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పుడైతే ఇలా చర్చిల్ని ఆ పడగొట్టిందో ఇది మతం యొక్క రంగు పులుముకుంది. ఎప్పుడైతే మరి వీళ్ళందరూ క్రిస్టియన్స్ కదా ఎక్కువ మంది, మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులు, మన దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు, దేనికి తోడు లెఫ్ట్ ఇల్లిబరల్స్, ఇంకా వీళ్ళందరూ ఏకమయ్యి చాలా విపరీతమైన గొడవలు చేశారు. అంతేకాదు అక్కడే ఉన్నటువంటి థామస్ గ్రౌండ్ లో ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ కుకీ జాతికి చెందినటువంటి ప్రజలు. ఈ సమావేశానికి ఏకంగా అరవై వేల మంది వచ్చారు. ఈ సమావేశం హింసారూపాన్ని ఆ దాల్చింది. దాంతో చాలా మంది మరి చనిపోవడం జరిగింది. కొన్ని ప్రాంతాలైతే ఖాళీ కూడా చేసేయడం జరిగింది. దాని అది అలా ఉండగా ఒకరోజు ఏం చేశారంటే మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి ఆ వీరేన్ శర్మ సింగ్ వీరేన్ సింగ్ గారు ఏం చేశారంటే అక్కడ ఒక జిమ్ ని మరి ఆ స్టార్ట్ చేయడానికి ఇనాగ్రేట్ చేసేటువంటి ఫంక్షన్ ఒకటి పెట్టుకున్నారు. అది తెలిసినటువంటి కుకీలు మరి ఆ ఎక్కడైతే ఆ జిమ్ ఇనాగ్రేషన్ జరుగుతుందో అక్కడ జరిగేటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ధ్వంసం చేసి మొత్తానికి గొడవకి దిగారు. దీనితో ఈ గొడవ పెద్దదైపోయిందనమాట. ఇలాగా ఒకరిని ఒకళ్ళు చంపుకుంటున్నారు. మైతేయి తెగ వాళ్ళు కుకీ వాళ్ళని, కుకీ తెగ వాళ్ళు మైతేయి తెగ వాళ్ళని ఇలా చంపుకుంటూ పోతున్నారు. దీంట్లో భాగంగా జరిగిందే ఇద్దరు కుకీ స్త్రీలను పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్లో వివస్త్రలను చేసి వాళ్ళని రేప్ చేయడం జరిగిందనమాట. అలాగా అలాంటివి మైతేయి తెగల మీద కూడా చాలా జరిగాయి. కాకపోతే అవేవి కూడా బయటికి రాలేదు. ఈ అన్నిటి కారణాల వల్ల మరి మణిపూరు రగిలిపోతుంది. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థం చేసుకోవాలి? మణిపూర్ గొడవలకి కారణం ఆ తెగల మధ్యలో ఉండేటువంటి వైషమ్యాలే అని మనం అర్థం చేసుకోవాలి.